ఈరోజు దేవుని వాగ్దానము. Praise the Lord. My dear brothers and sisters, praise the Lord. క్రీస్తు ప్రభువు సిలువలో పలికిన 7 మాటలు. లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనము. మొదటి మాట, యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను. రెండవ మాట, లూకా సువార్త 23వ అధ్యాయం 43వ వచనము. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను అనెను. నాలుగవ మాట, యోహాను సువార్త 19వ అధ్యాయం 26వ వచనము. అమ్మ, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. నాలుగవ మాట, మత్తయి సువార్త 27వ అధ్యాయం 46వ వచనము. యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. ఐదవ మాట, యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనము. నేను దప్పికొనుచున్నాను అనెను. ఆరవ మాట, యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనం. సమాప్తమైనదని పలికెను. ఏడవ మాట, యేసు గొప్ప శబ్దంతో కేకవేసి తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అనెను. ప్రార్థన. మా పరలోకపు తండ్రి, వందనములు. మాకు ఇచ్చిన ఈ రోజును బట్టి స్తోత్రములు. యేసుక్రీస్తు ప్రభువు సిలువలో పలికిన 7 మాటలను బట్టి స్తుతి స్తోత్రములు. అతడు తృణీకరింపబడిన వాడును, ఆయన మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనక్రాంతుడుగాను, వేదన అనుభవించిన వాడుగాను, మనుషులు చూడనొల్లని వాడుగాను ఉండెను. మన అతిక్రమ క్రియలను బట్టి నలుగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది.
అన్యాయపు తీర్పు నొందిన వాడై అతడు కొనిపోయెను. ప్రభువా, మీరు పొందిన దెబ్బల చేతనే మాకు స్వస్థత కలుగుచున్నది అని మేము నమ్మి విశ్వసించి క్రీస్తు ప్రభువు నిజమైన రక్షకుడని నమ్మే వారంగా ఉండటం మాకు సహాయం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. Amen. God bless you. Thanks for watching. Like and share and subscribe to my channel.